హరిదాసుల కీర్తనలు, అందమైన రంగవల్లులు, చిన్న పెద్ద పతంగుల సందడితో ఆనందోత్సాహాల మధ్య ప్రజలు భోగి పండుగ జరుపుకున్నారు. బంధుమిత్రులందరితో కలిసి పట్నం నుంచి సొంతూళ్లకు చేరిన ప్రజలు కమ్మని పిండి వంటలను ఆరగిస్తూ చిన్నారులకు భోగిపళ్లు పోస్తూ తొలి పండుగను ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకున్నారు. సూర్యోదయానికి ముందే వెచ్చటి భోగి మంటలతో సంక్రాంతికి ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు, సరదాలతో భోగి కోలాహలంగా సాగింది.
తెలుగింట భోగభాగ్యాలు ప్రసాదించే సంక్రాంతిని ప్రజలంతా భోగిమంటలతో ఆహ్వానించారు. వేకువజామునే భోగిమంటలు వెలిగించి సంప్రదాయం ప్రకారం పాత వస్తువులను మంటల్లో వేశారు. చిన్న పెద్ద ఉత్సాహంగా భోగిమంటలు వేసేందుకు పోటీ పడ్డారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు సైతం తెల్లవారుజామున భోగిమంటలు వేశారు. భోగిమంటలతో వేకువజామునే ఊరువాడా ప్రకాశించగా ప్రతి ఇంటి ముంగిలి అందమైన రంగవల్లికలతో కళకళ్లాడింది. ఉదయం నుంచి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. విజయనగరంలోని పైడితల్లి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పంచదార చిలుకలను నైవేద్యంగా సమర్పించారు. చాలా ఆలయాల్లో ఘనంగా గోదా కళ్యాణం నిర్వహించారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన కళ్యాణానికి వంద మంది దంపతులు హాజరయ్యారు. వాజీ కేబుల్, జీటీపీఎల్ సంయుక్తంగా విజయనగరం రాజీవ్ క్రీడా మైదానంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా ముగ్గులు వేశారు. విశాఖ జిల్లా సింహాచలం అప్పన్నకు ఉత్తరాంధ్ర రైతులు తొలి పంటను సమర్పించారు. సింహాద్రిపై నిర్వహించిన భోగి సంబరాల్లో మంత్రి గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు. అందమైన రంగవల్లులు, కోళ్ల పందాలు, బసవన్న ఆటలతో అప్పన్న సన్నిధి సందడిగా మారింది. ఉభయ గోదావరి జిల్లాల్లోనూ భోగి సంబరాలు అంబరాన్ని తాకాయి. తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాల్లోనూ, కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలోనూ ప్రజలు భోగి పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. కళాశాల విద్యార్థినులు అందంగా రంగవల్లులు దిద్ది గొబ్బెమ్మలు పేర్చారు. హరిదాసు కీర్తనలు, గంగిరెద్దు విన్యాసాల మధ్య కేరింతలు కొట్టారు. విజయవాడలో కృష్ణవేణి క్రియేషన్స్ ఆధ్వర్యంలో నగరంలోని ఘంటసాల సంగీత కళాశాలలో వేడుకలు జరిగాయి. పతంగుల పోటీలు, సంక్రాంతి వంటల పోటీలు, సంప్రదాయ వస్త్రధారణ పోటీలు నిర్వహించారు.
గుంటూరులో వివిధ విద్యా సంస్థల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు హరిదాసు కీర్తనలు, పల్లెటూరి వాతావరణ నాటకాలు, గంగిరెద్దుల బృందాల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. చెరకు గడలు, పూలు, కొబ్బరి మట్టలు, అరిటాకులు, రంగవల్లులతో పాఠశాల ప్రాంగణాన్ని అలంకరించి పండుగ జరుపుకున్నారు. విద్యార్థినులు లంగా ఓణీలతో గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ అచ్చ తెలుగు పాటలు పాడారు. ఒంగోలులో సంక్రాంతి తెలుగు రుచుల కార్యక్రమం నిర్వహించారు. స్థానిక మెడికల్ అసోసియేషన్ భవనంలో అరవైకి పైగా నోరూరించే వంటకాలను ప్రదర్శించారు.
గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో ముగ్గులు వేసే గొబ్బియ్యలో ఆ ముగ్గుల మీద చిత్రాలు గొబ్బియ్యలో.
రాయలసీమ జిల్లాల్లోనూ భోగి సందడి పెద్ద ఎత్తున కనిపించింది. ప్రతి ఇంటి ముందు అందమైన రంగవల్లికలు వేసి గొబ్బెమ్మలు పెట్టారు. అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో చిన్న పెద్ద సంక్రాంతి సంబరాల్లో మునిగిపోయారు. సంప్రదాయ పిండి వంటలతో సకుటుంబ సపరివార సమేతంగా సంతోషంగా గడుపుతున్నారు. ఈ ఏడాది వర్షాలు బాగా పడినందుకు ఇంటిల్లిపాది సంతోషంగా పండుగ చేసుకుంటున్నామంటూ పల్లెవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.